అయోగ్యుడు అయోగ్యుని వద్దకే వెళ్తాడు కానీ యోగ్యుని వద్దకు వెళ్ళడనే విషయాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా వివరిస్తున్నాడు. ఏడనర్హుడుండునటకే గుణనర్హుడు అర్హుడున్నచో చూడగనల్లడు ఎట్లన అశుద్ధ గుణస్థితి ఈగ పూయము కూడిన పుంటిపై నిలువు కోరిన ఎట్టులు నిల్వనేర్చునే కూడిద బెట్టు నెన్నుదుటి చొక్కపు కస్తూరి మీద భాస్కరా. భాస్కరా, అయోగ్యుడున్న చోటికే అయోగ్యుడు పోతాడు కానీ యోగ్యుడు అక్కడ ఉన్నా అతన్ని చూడడానికి కూడా అయోగ్యునికి మనసొప్పదు. ఎలాగంటే మలిన గుణం కలిగి ఉండడం వల్ల ఈగ చీముతో కూడిన పుండు మీద నిలువ కోరిన విధముగా బహుమానంగా పెట్టిన లలాటమందలి అచ్చమైన కస్తూరి బొట్టు మీద నిలవడానికి ఇష్టపడదు. మక్షికా న్యాయం అనే ఒక న్యాయం ఉంది. ఈగ సర్వస్థలాల్లో వాలుతున్నప్పటికీ కూడా రుచి చూసేది మాత్రము మలిన పదార్థమే అని ఈ న్యాయానికి అర్థము. ఈగ మంచి వాసన ఉన్న నుదుటి కస్తూరి బొట్టు మీద వాలకుండా చెడు వాసన ఉన్న చీము పట్టిన పుండు మీద ఎలా వాలుతుందో అలాగే అల్పుడు గుణవంతుని వద్దకు పోకుండా అల్పుని వద్దకే పోతాడు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో సోదాహరణంగా వివరించాడు. నీచజీవి నీచ వస్తువునే కోరుకుంటుంది కానీ కాకి కాకిల గుంపునే కోరుకుంటుంది కానీ కోయిలల గుంపులోనికి పోదు కదా. అలాగే ఒక్క మాటలో చెప్పాలంటే కమ్మగా పరిమళించే కస్తూరి మీద వాలకుండా కంపు పుండు మీదే వాలుతుంది ఈగ. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.